అందరికీ శుభోదయం. ఎప్పట్లాగే సంక్రాంతి పండుగ మన ఇంట్లో చాలా బాగా జరిగింది. అలాగే మీరందరూ కూడా చాలా బాగా చేసుకున్నారని తలుస్తున్నాను. అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు, మునిమనవలు అందరూ మన ఇంటికి వచ్చారు. దేవుడు పల్లకి ఊరేగింపు కూడా జరిగింది.
పుల్లమ్మ బుజ్జారేకుల పుల్లమ్మ, స్వామి దండల పుల్లమ్మ, స్వరాజ్యమేలే పుల్లమ్మ. బుజ్జు బుజ్జు రేకుల మాకొద్దు, బుజ్జా రేకుల మాకొద్దు, స్వామి దండల మాకొద్దు, స్వరాజ్యమేలే మాకొద్దు.
పిల్లలు గొబ్బిళ్ళు, భోగిమంటలు కూడా చాలా బాగా జరిగింది. హరిదాసులు, గంగిరెద్దులు అది కూడా మన గుమ్మంలోకి వచ్చారు. పిల్లలు ఆటలు పాటలు అంతా చాలా సరదాగా సందడిగా జరిగింది పండగ. ఈ హడావిడంతా అయ్యాక పిల్లలందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోవడంతో ఇల్లంతా బోసిపోయింది.